మీకు ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని అమరావతి గురించి తెలుసా? ప్యారిస్ కంటే ఆరు రెట్లు పెద్దదిగా ప్లాన్ చేశారు. కానీ ఈరోజు అది ఖాళీ భూములు, పూర్తికాని భవనాలు. రెండు వేల పదిహేనులో సింగపూర్ ప్లానర్లతో కలిసి అమరావతి రూపకల్పన జరిగింది. రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం, అంటే ఢిల్లీ కంటే మూడు రెట్లు పెద్దది. రాజధాని నిర్మాణం కోసం ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా రైతుల నుండి సుమారు ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సేకరించారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ల్యాండ్ పూలింగ్ కార్యక్రమాల్లో ఒకటి. ఇక్కడ రెండు వందల పదిహేడు కిలోమీటర్ల రోడ్లు, ఇరవై ఏడు టౌన్షిప్స్, యాభై అంతస్తుల సచివాలయం, నలభై రెండు అంతస్తుల నాలుగు head of department towers, iconic bridge, metro లైన్లు వంటి ప్రణాళికలు ఉన్నాయి. కాని ప్రభుత్వాలు మారడంతో ప్రాజెక్టులు ఆగిపోయాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగులో అమరావతి అభివృద్ధి మళ్లీ ప్రారంభమైంది. ప్రస్తుతం అమరావతి అభివృద్ధికి అరవై ఐదు వేల కోట్ల ప్రణాళిక సిద్ధం చేయబడింది. అమరావతి నిజంగా భారతదేశపు సింగపూర్ అవుతుందా, లేక ఒక బిలియన్ డాలర్ల కలగానే మిగిలిపోతుందా? చరిత్ర నుండి పునరుజ్జీవనం పొంది భవిష్యత్తుకు వారధి కావాలని తపించిన అమరావతి ప్రయాణం ఇంకా కొనసాగుతోంది. దాని భవిష్యత్తు ఎలా ఉంటుందో వేచి చూడాలి.